వారసులుగా డాక్టర్ వీరభోగ వసంతరాయ ప్రజాపతి ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నామినేషన్లో పాల్గొన్నారు. ప్రజలను ప్రస్తుత పార్టీలు ఎంతగానో మోసం చేస్తున్నాయి. ఈ మోసపూరిత రాజకీయాలకు చెక్ పెట్టేందుకు ప్రజాక్షేమమే తన ధ్యేయంగా ముందుకు సాగుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో నామినేషన్ వేసేందుకు వీరభోగ వసంతరాయ గెటప్లో పోలింగ్ కేంద్రానికి చేరుకున్న వీరభోగ వసంతరాయతో మా ప్రతినిధి Likhitha face to face.
Hills bypoll ఇప్పటికే టకాఫ్ వార్గా నడుస్తుంది. ఇందులో నామినేషన్ల వరద అయితే కొనసాగుతుందనే చెప్పుకోవచ్చు. ఈరోజు మనమైతే ఉన్నాము వీరభోగ వసంతరాయ ప్రజాపతి. ఈయన ఒక డాక్టర్, కానీ ఒకప్పుడు మా మా యొక్క పూర్వీకులు రాజ్యాలు ఏలారు. ఈరోజు ఆ రాజ్యాలు మా పేరు చెప్పుకొని రాజ్యాలు ఏలుతున్న పార్టీలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా ప్రజలకు మాత్రం సరైన న్యాయం జరగట్లేదు. అందుకోసమే నేను ఈ జూబ్లీహిల్స్ బైపోల్లో బరిలోకి దిగుతున్నారంటున్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. వీరభోగ వసంతరాయ ప్రజాపతి సార్, మీరు ఒక డాక్టర్ అయి ఉండి ఇవాళ మీరు ఈ యొక్క బైపోల్లో ఎందుకు నామినేషన్ వేయాలనుకుంటున్నారు? అసలు రీజన్ ఏంది మీకు ఈ థాట్ రావడానికి? అది కూడా మీరు ఒక గెటప్తో కూడా వచ్చిర్రు, ఎందుకు వచ్చిర్రు? అసలు ఏంటి, ఏం నడుస్తుంది
సమాజంలో కరప్షన్ ఎక్కువైపోయింది, రాజకీయ కరప్షన్ ఎక్కువైపోయింది. ఓన్లీ ఓటర్ని ఓన్లీ వస్తువుగా చూస్తున్నారు తప్ప ఓటర్ని ఓటర్గా చూస్తలేరు. ముఖ్యంగా నేను రౌడీ రౌడీ రాజకీయం ఎక్కువైపోయింది, పైసలతో ముడిపడిన రాజకీయాలు మనకొద్దు. ఒక నిస్వార్థపరుణ్ణి, మంచి వ్యక్తిని, ఒక ఇండిపెండెంట్ వచ్చిన వ్యక్తిని ఓటేసి గెలిపిస్తే మీ ఇంట్లో నేను ప్రతి ప్రతి ఇంట్లో ఇంటింటికి పెద్ద కొడుకునై మీకు సదా నేను సేవలు అందిస్తానని నేను ఎందుకు ఇట్లా వేషం వేసినంటే, నా నేను శాలివాహన చక్రవర్తి వారసులము, మేము రాజులము. ఒకప్పుడు నవీన చక్రవర్తి శాతవాహన శాతవాహన శాలివాహనులము. శాలివాహనులు మీకు మీకు అవపడతలేరా? కుమ్మరి కుమ్మరి అంటే ఒక నవీన సృష్టికారకుడు. మేము వడయారు వడయారు ఇప్పుడు ప్రజెంట్ వడయారు బెంగళూరులో గౌతమి శాతకర్ణి పుత్రుడు మేము ఇప్పుడు కూడా ఏలుతున్నారు బెంగళూరులో మైసూర్ రాజులుగా. ఇప్పుడు మేము అయినా కూడా దక్ష ప్రజాపతి, దక్ష వంశకు పుట్టిన వాళ్ళము, ఒక దైవాంశ మనుషులము. ఇప్పటివరకల్లా మాకు ఒక రాజకీయ ఇప్పటి వరకల్లా ఈ దేశము స్వతంత్రం వచ్చింది కానీ మాకు స్వతంత్రం రాలేదు. అంటే మా ఉనికిని మేము కోల్పోతున్నాము, మా రికగ్నిషన్ మేము కోల్పోతున్నాము. అందుకోసమే నేను నాకు ఏ పార్టీ టికెట్ ఇవ్వలేదు, అయినా కూడా ఇండిపెండెంట్గా మీరందరు నన్ను గెలిపిస్తారని దీవిస్తారని దీవిస్తారని నేను ఆశిస్తూ పెద్ద ఎత్తున
సార్? మీరు ఏ పార్టీ కూడా నాకు టికెట్ ఇవ్వలేదు, నేను ఇండిపెండెంట్గా నిలబడుతున్నాను అన్నారు. అసలు ఈ థాట్ మీకు ఎవరిచ్చారు? మీకే వచ్చిందా లేకపోతే ఎవరైనా చెప్పారా ఇందులో బైపోల్లో నిలబడమని?
నేను వైద్యుని వైద్యుని కాబట్టి నేను ఇరవై నాలుగు గంటలు చిన్నపాటి ఎల్బీనగర్లో క్లినిక్ పెట్టుకొని నడుపుకుంటున్నాను. అయినా కూడా సమాజానికి పరిపూర్ణంగా సేవ చేయాలని, పరిపూర్ణంగా అంటే వాళ్ళ వాళ్ళ ఇంటి సమస్యలు కావచ్చు. ఇప్పుడు హైదరాబాదు భాగ్యనగరం అని అంటున్నారు. ఒక కొంచెం ఒక వన్ అవర్ వర్షం వస్తేనే కొంచెం సముద్రం లెక్క అవుతుంది. అదే వారు ఇప్పుడు కనీసం నేను ట్రాఫిక్ సమస్య ఎంత సమస్య ఏంటంటే కళ్ళ నుంచి నీళ్ళు వస్తాయి ట్రాఫిక్ సమస్య. వీళ్ళకి అవపడతలేదా? ఒక్కొక్క ఒక్కొక్క ఎమ్మెల్యే మినిస్టర్లు ఒక్కొక్క కారును చూస్తే పది కోట్ల కార్లు తిరుగుతున్నారు. ఎక్కడ ఎక్కడిది ఆ సొమ్ము సొమ్ము అంతా? ఈ నేను ఒకసారి ఎమ్మెల్యే కోట మినిస్టర్ కాడికి పోతే కనీసం పట్టించుకునే ఒక డాక్టర్గా ఒక పట్టించుకునే మానవుడు లేడు.
సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సార్, మీరు చెప్తున్నారు ఒక డాక్టర్ని నేను, మా పూర్వీకులు చాలా గొప్పవారు, అలాంటిది నాకు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు అని. మీరు ఒకవేళ జూబ్లీహిల్స్ బైపోల్లో గనక మీరు గెలిస్తే మీరు ప్రజలకు ఎలాంటి సేవ చేస్తారు? మీకు అసలు జూబ్లీహిల్స్ గురించి ఏం తెలుసు?
జూబ్లీహిల్స్లో ఫిలిం నగరు ఫిలిం నగరు కృష్ణానగర్ ఉంది. ఫిలిం నగర్ కృష్ణానగర్లో కనీసము ఒక పెద్ద పెద్ద యాక్టర్లు ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్లకే ఉన్నాయి తప్ప ఎక్కడి నుంచో వచ్చి కళాకారులు కళాకారులు కన్నీటి కాల్చుకుంటూ వాళ్ళకు తిండి లేక నేను కళను నమ్ముకొని చేయాలంటే ఒక్కొక్క కొంతమంది కన్నింగ్ ఫెలోస్ వాళ్ళని స్పాయిల్ చేసి ఆగం చేస్తున్నారు. అట్లా కాకుండా ఒక పద్ధతిగా నేను ఫిలిం సిటీ వాళ్ళని నేను కాపాడుకుంటా. ఇంకోటి ఈ సామాన్య వ్యక్తులకు నేను న్యాయం చేస్తా. ఇంకోటి రాజకీయంగా గుర్తింపు లేదు కాబట్టి ఇప్పుడు ఒకలా నేను మూడు సార్లు పోటీ చేస్తున్నా, అయినా కూడా ఇప్పుడు కూడా పోటీ చేస్తున్నా. ఇది నేను సమసమాజం కోసం ధర్మాన్ని నేను కాపాడుకుంటా. అందరూ నాకు ఓటేసి గెలిపించాలని మనవి చేస్తాను.
సో మనం ఇక్కడ చూస్తున్నాము తన పూర్వీకులు వీరభోగ వసంతరాయ పూర్వీకులు ఉన్నారు. అట్లాంటిది ఆ వంశానికి చెందిన నేను ఈరోజు ఆయన పేరు పెట్టుకొని ఉప ఎన్నికల్లో నిలబడుతున్నాను. దయచేసి నాకు ఓటు వేయండి, ప్రజలందరూ నా వారే, వారిని నేను కాపు కాచుకుంటాను అంటూ ఇక్కడ వీరభోగ వసంతరాయ ప్రజాపతి చెప్పడం అయితే జరుగుతుంది. ఇవి ప్రస్తుతం ఇక్కడ ఉన్న అప్డేట్స్. కెమెరా పర్సన్ శ్రీ.